హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను కుట్టిన కొన్ని Frocks మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో మొత్తం చూసి Frocks ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. మొదటిగా మీరు చూసే ఈ frock blue and green colour కాంబినేషన్లో వచ్చింది. మొత్తం సారీ 6 మీటర్స్ వచ్చింది. నేను ఫ్రంట్ ఇలా round neck and back side ఇలా డిఫరెంట్గా ఈ నెక్ పెట్టి ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సారీ మొత్తం బ్లూ అండ్ గ్రీన్ కలర్లో వస్తే నేను కిందన బ్లూ కలర్ రాకుండా ఓన్లీ గ్రీన్ కలర్ వచ్చేటట్టు కట్ చేసి కుట్టాను. పై పార్ట్లో బ్లూ కలర్ యూజ్ చేశాను కాబట్టి కిందన గ్రీన్ వచ్చేటట్టు కుట్టాను. అండ్ అంబ్రెల్లా హ్యాండ్స్ 2 లేయర్స్ పెట్టి కుట్టాను. అండ్ ఫుల్ గెయిర్ ఉంటుంది. వీలైతే పక్కన ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్కి లైనింగ్ కూడా మనమే తీసుకున్నాం. కస్టమర్ సారీ మాత్రమే ఇచ్చారు. లైనింగ్ కూడా మనల్ని తీసుకొని స్టిచ్ చేయమన్నారు. ఈ ఫ్రాక్కి నేను వితౌట్ లైనింగ్ 250 ఛార్జ్ చేస్తాను. విత్ లైనింగ్ 350 ఛార్జ్ చేస్తాను. మీ ఏరియాలో ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. నాకు కూడా ఇలాంటి మోడల్ ఒకటి లేదు, అంటే అంబ్రెల్లా హ్యాండ్స్ లేవు, అంబ్రెల్లా Frocks అయితే ఉన్నాయి. ఈసారి నేను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇటువంటి టైప్ సారీస్ నైట్ టైం వేసుకుంటే బాగా షైన్ అవుతాయి. పక్కన ఫోటో యాడ్ చేశాను కదా, అది కస్టమర్ రివ్యూ. నెక్స్ట్ చూపించే ఫ్రాక్ కూడా ఆ ఫోటోలో చూసారు కదా, అదే చూపిస్తాను చూసేయండి. చూసారు కదా, అదే అక్క ఫ్రాక్. ఇప్పుడు చూపించబోయేది చెల్లి ఫ్రాక్. అంటే నేను స్టిచ్ చేసింది అక్క చెల్లెలి frocks. Same front round neck and back side ఇలా డిఫరెంట్గా పెట్టి హ్యాంగింగ్స్ పెట్టేశాను. శారీకి పెద్ద బోర్డర్ రావటం వల్ల ఇలా కుర్చీలు పెట్టి కుట్టాను. అలాగే ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే క్వాలిటీ అస్సలు బాగాలేదు, అందుకని దాన్ని యూజ్ చేయకుండా పై పార్ట్ కూడా నేను శారీలో వచ్చిన క్లాత్ని మాత్రమే యూజ్ చేసి కుట్టాను. పెద్ద బోర్డర్ వచ్చిన శారీస్కి అయితే బాహుబలి హ్యాండ్స్ బాగుంటాయి. ఇలా శారీలో వచ్చిన క్లాత్ని బుట్టలా పెట్టి 2 ఇంచెస్ పట్టీ పెట్టాను. శారీకి ఒకవైపు పెద్ద బోర్డర్, ఒకవైపు చిన్న బోర్డర్ వచ్చింది. ఆ చిన్న బోర్డర్ని నేను హ్యాండ్స్కి పట్టీలా పెట్టాను. అలాగే ఇక్కడ కుర్చీలన్నీ చూసారు కదా, సమానంగా ఉన్నాయి, చూడటానికి కూడా అందంగా ఉంది. చెప్పాను కదా కింద పెద్ద బోర్డర్ అంటే ఇదే. ఈ ఫ్రాక్ కూడా లైనింగ్ మనల్ని తీసుకోమన్నారు కస్టమర్. కస్టమర్ అయితే సారీ మాత్రమే ఇచ్చారు. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి నేనైతే వితౌట్ లైనింగ్ 250 రూపీస్ ఛార్జ్ చేస్తాను. విత్ లైనింగ్ 350 రూపీస్ ఛార్జ్ చేస్తాను. ఈ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. స్టిచ్ చేసిన ఈ Frocks అని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో నా కోసం నేను కుట్టుకున్న కొన్ని Frocks ఉన్నాయి. అలాగే కొంతమందికి స్టిచ్ చేసిన డ్రెస్సెస్ కూడా చూపించాను. మీకు నచ్చితే వెళ్ళి చెక్ చేయండి. ముందు చూపించిన 2 ఫ్రాక్లు వచ్చి ఒక కస్టమర్వి, ఇప్పుడు చూపించబోయేవి ఒక కస్టమర్వి. ఈ పింక్ కలర్ సారీ వచ్చి మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చింది, చూడటానికి అయితే చాలా బాగుంది. ఈ ఫ్రాక్ వచ్చి అంబ్రెల్లా ఫ్రాక్, మోకాళ్ళ కింద వరకు కుట్టమన్నారు. అంటే లెగ్గిన్ చున్నీతో పేర్ చేసుకోవడానికి సరిపోయేటట్టు. 3/4 హ్యాండ్స్, ఇలా front round neck and back side pot షేప్లో పెట్టాను. చూసారు కదా, సారీ ఇలా మొత్తం ఫ్లవర్స్ ఉంటాయి, మల్టీ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇలా దీనికైతే నేను లాన్ కాటన్ లైనింగ్ యూజ్ చేశాను. పై పార్ట్ కూడా కాటన్ లైనింగ్ యూజ్ చేశాను కదా. పక్కన పిక్ యాడ్ చేసా, ఆ కలర్లో ఉంటుంది. కానీ ఇక్కడ వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది. చూడటానికి అయితే చాలా బాగుంటుంది బయట.
అండ్ ఇది కూడా సేమ్ ఒకే కస్టమర్ది. ఇది ఆరెంజ్ కలర్, ముందు చూపించిన సారీ ఇది ఒకే టైప్లో ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ డిజైన్, క్లాత్ అయితే సేమ్. సేమ్ రెండు ఒకేలా ఉండాలని చెప్పి front round neck and back side ఇలా పాట్ షేప్లో పెట్టమన్నారు. హ్యాంగింగ్స్ పెట్టేశాను. వీటికి కూడా నేను బ్లౌజ్ యూజ్ చేయకుండా సారీలో వచ్చిన క్లాత్ని ఇలా యూజ్ చేశాను. దీనికి డిఫరెంట్గా అది 3/4 హ్యాండ్స్ కాబట్టి ఇది ఇలా అంబ్రెల్లా పెట్టి లాన్ లైనింగ్ వేసాము. అంటే షేప్ పైకెత్తేటప్పుడు నీట్గా ఉండడం కోసం 2 లేయర్స్ పెట్టాను. అండ్ ఇది కూడా ఫుల్ అంబ్రెల్లా, చూసారు కదా ఎలా ఉందో. దీన్ని కూడా లెగ్గిన్ చున్నీతో పేర్ చేసుకునేటట్టే కుట్టాను. ఈ ఫ్రాక్ కూడా నేను లోన కాటన్ లైనింగ్ యూజ్ చేశాను. పై బాడీ పార్ట్కి కింద పార్ట్కి కూడా కాటన్ లైనింగ్ యూజ్ చేశాను. ఇది స్టిచ్ చేయడానికి నేను 200 తీసుకుంటాను. విత్ లైనింగ్ 300 రూపీస్ తీసుకుంటాను. ఈ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు ఫ్రాక్ చెప్పలేనట్టున్నాను కాస్ట్, దానికి కూడా 200 lining, with lining 300 rupees అయితే చార్జ్ చేస్తాను. ఈ రెండు ఫ్రాక్స్లలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెండు కూడా బయట కొంచెం డార్క్ కలర్స్, కానీ వీడియోలో లైట్ కలర్స్ లా కనిపిస్తుంది. వీడియో అయితే పక్కన పిక్ యాడ్ చేస్తాను. కస్టమర్ వాళ్ళ కూతురు కోసం కూడా ఒక డ్రెస్ స్టిచ్ చేయడానికి శారీ అయితే ఇచ్చారు. అది కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. వీడియో లాస్ట్లో చూపిస్తాను చూడండి. అలాగే వీళ్ళవి ఇంతకు ముందు కూడా నేను స్టిచ్ చేశాను. ఈవిడికైతే బ్లౌజులు స్టిచ్ చేశాను. వాళ్ళ కూతురికి అయితే హాఫ్ శారీ స్టిచ్ చేశాను. అలాగే కొన్ని డ్రెస్సులు కూడా స్టిచ్ చేశాను. అవి ఫిట్టింగ్ నచ్చి ఇవి ఇచ్చారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్రాక్ వచ్చి ఫస్ట్ చూపించాను కదా, ఆ ఫ్రాక్లో కొంచెం క్లాత్ మిగిలితే ఒక 2 ఇయర్స్ బేబీకి కుట్టమన్నారు. అందుకే ఇలా స్టిచ్ చేశాను సింపుల్గా. ఫ్రంట్ రౌండ్ నెక్, అలాగే బ్యాక్ సైడ్ కూడా చిన్న రౌండ్ నెక్ పెట్టి హుక్స్లు పెట్టేశాను. ఇలాగ 1 లేయర్ అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టాను. కిందన కుర్చీలు పెట్టి కుట్టి వెనకాతలు అయితే ఇలా తాళ్ళు పెట్టాను. చిన్న అమ్మాయి కదా, మనకు తెలీదు సైజు, జస్ట్ నేను అంచనాగా కుట్టాను. లూజ్ అయితే టైట్ చేసుకోవచ్చని ఇలా వెనకాతల తాళ్ళు పెట్టి ఇలా కుర్చీలు పెట్టి సింపుల్గా కుట్టేసాను. ఇంకా కిందన లైనింగ్ అటాచ్ చేయాలి, నేను ఇంకా చేయలేదు. చిన్నపిల్లల ఫ్రాక్స్ చూస్తుంటే ఎంత క్యూట్గా అనిపిస్తాయి కదా, అవి కుట్టేటప్పుడు కూడా చాలా వేరింగ్ అయిపోతాయి. అలాగే ఇది ఎలా ఉందో కామెంట్ చేసేయండి. చూపించబోయే ఫ్రాక్ ఇందాక చూపిస్తాను అన్నాను కదా, ఆ ఫ్రాకే. ఆ శారీ వచ్చి వైట్ కలర్, దానికి సాటిన్ లైనింగ్ తీసుకొని ఇలా ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. సాటిన్ లైనింగ్ మీషోలో తీసుకున్నాను. 3 మీటర్స్ జస్ట్ 162 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మీకు కూడా కావాలంటే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి మీషోలో. ఈ ఫ్రాక్కి ఫ్రంట్ ఇలా స్వీట్ హార్ట్ నెక్, అలాగే 1 లేయర్ అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టి లోన లైనింగ్ వేశాను. అంటే చేయి పైకెత్తినప్పుడు కూడా నీట్గా కనిపించడం కోసం ఇలా బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ పెట్టి తర్వాత కొంచెం మోడల్ చేంజ్ చేశాను. ఫుల్ అంబ్రెల్లా డ్రెస్, కొంచెం నీస్ కింద వరకు ఉంటుంది. లోన ఇంకా సాటిన్ లైనింగ్ వేయలేదు, తర్వాత స్టిచ్ చేస్తాను నేను. మీకు చూపించాలని సగం సగం కుట్టిన డ్రెస్సులు కూడా చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రాక్స్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. అలాగే మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ వైట్ కలర్ది బాగా నచ్చింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ ఫ్రాక్కి వెనకాల మోడల్ చేంజ్ చేశానని చెప్పాను కదా, అది వీలైతే పిక్ యాడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే పక్కన పిక్ యాడ్ చేశాను కదా, అలా ఉంది. తర్వాత మోడల్ అంటే ఏం లేదు, వెనకతల బౌ పెట్టాను, అదైతే వీలైతే పిక్ యాడ్ చేస్తాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అన్ని చూపిస్తాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Bye bye.